ఏపీలో ఎన్నికల వేళ రాష్ట్ర ప్రభుత్వానికి EC మరో షాకిచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వ అత్యవసర నిర్ణయాల విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. దీంతో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానానికి బ్రేక్ పడింది. ఎన్నికల కోడ్ నేపథ్యంలో తాజా పరిస్థితులపై సమీక్ష నిర్వహించిన రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎన్నికల సమయంలో ఇకపై తీసుకునే ప్రతి నిర్ణయం సమీక్షించాల్సిన పరిస్థితి ఎదురుకానుంది. ఏపీలో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల షెడ్యూల్ విడుదల కావడంతో కోడ్ అమల్లోకి వచ్చేసింది. దీంతో ప్రభుత్వం తరపున తీసుకుంటున్న అత్యవసర నిర్ణయాల ప్రతిపాదనలు వివిధ శాఖల కార్యదర్శులు నేరుగా ఎన్నికల ప్రధానాధికారి సీఈఓ లేదా ప్రధాన ఎన్నికల కమిషనర్ సీఈసీకి పంపేస్తున్నారు. వీటి సీరియస్నెస్ ఏంటనేది వారికి అర్థం కాని పరిస్థితి. దీంతో కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారికి కీలక ఆదేశాలు అందాయి. వీటి ప్రకారం సీఈఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఇకపై రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం పంపే అత్యవసర ప్రతిపాదనలను నేరుగా స్వీకరించకుండా మధ్యలో వాటిని పరిశీలించేందుకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ఓ స్క్రీనింగ్ కమిటీని ఏర్పాటు చేశారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో ఈ కమిటీ పనిచేయనుంది. ఈ కమిటీలో ఈ ప్రతిపాదనలు పంపే శాఖల కార్యదర్శులతో పాటు సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి సభ్యులుగా ఉంటారు. వీరు ప్రభుత్వం నుంచి అందిన ప్రతిపాదనలను పరిశీలించి వాటి అత్యవసరాన్ని వివరిస్తూ సీఈఓకు పంపాల్సి ఉంటుంది. అప్పుడు సీఈఓ సీఈసీకి వాటిని పంపుతారు.